దీన్ని చేయడం వల్ల వెన్నెముక బాగా రక్త ప్రసరణ జరుగుతుంది, వెన్నెముక బాగా యాక్టివ్ అవుతుంది, ఎటువంటి రిమార్కులు ఉండవు అనమాట. మనం స్నానం చేసేటప్పుడు వీపు కూడా ఏదో రుద్దల్లా, అట్లా కాకుండా ఇది రక్త ప్రసరణ బాగా జరగడం వల్ల చాలా మంచిది అన్నమాట. నెక్స్ట్ సైడ్కు టెన్ టైమ్స్ మన సైడ్కు రిలాక్స్. పొట్ట ఉండే వాళ్ళు పొట్ట మీద తగ్గాలనుకుంటే ఇట్లా పెట్టుకొని కాళ్ళ దగ్గర వేసుకొని ఈ తల తీసుకొచ్చి మోకాళ్ళ దగ్గర తీసుకురావాలి. ఇది బాగా చూడు, దీని తోట కానుకోండి. ఇది బాగా నీళ్ళ గడ్డ మీద తెచ్చి మోకాళ్ళ దగ్గర తీస్తాను. నువ్వు ఇప్పుడు సైడ్కి రావాలి బాబు. ఏం పేరు పేరా?
కార్తీక్.
కార్తీక్. మా తలకాయలు కనపడవు కదా, కొంచెం అట్లా పోతే తలకాయలు కనిపిస్తాయి అనమాట. డాడీ మా నాన్న మళ్ళీ ఇప్పుడు ఎడం కాలు
నలుగురు పడాల.
రెండో మన సీట్ లేస్తాను, సీట్ లేకుండా కొట్టాలి. రిలాక్స్. ప్రతి ఆసనానికి మనం రిలాక్స్ అయిపోయి చేయాలన్నమాట. ఏదన్నా కానీ మనం చేసేటప్పుడు
చూసుకుంది చూసుకుంది
కూర్చోండి, మనం ఏం చేసినా కానీ చేసే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే పాటలు పెట్టుకొని వాకింగ్ చేస్తారు, పాటలు పెట్టుకొని ఎక్సర్సైజ్ చేస్తారు, పాటలు పెట్టుకొని యోగా చేస్తారు. దానివల్ల మనకు మన మైండ్ అడిగిపోతుంది, ఆ పాట మీద ఉండిపోతుంది అనమాట, దీని మీద రాదు ఆ పాట వస్తా అంటే.
అంతే. చిరంజీవి అంటే చిరంజీవి మీద వెళ్ళిపోతుంది.
కాబట్టి మనం చేసే దాని మీద మనం మన దృష్టి ఉండడం వల్ల ఏం చేస్తామంటే నేను ఎక్సర్సైజ్ చేస్తాను అనే ఫీలింగ్ వచ్చిన దానివల్ల కొన్ని హార్మోన్ రిలీజ్ అవుతాయి మనకు. అది మన శరీరాన్ని యాక్టివ్గా ఉంచుతుంది.
తెలిసింది నాకు.
ముఖ్యంగా యోగా చేయడం వల్ల కొలోజిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది శరీరంలో మనకి ఎట్లా ఒక ఇంటికి పెద్ద ఎలా ఉంటాడో అందరికీ ఎవరు పనులు వాళ్ళు చేయాలని చెప్తాడో ఆ విధంగా కొలోజిన్ హార్మోన్ ఏం చేస్తుందంటే మిగతా అవయవాలకు ఎవరెవరు ఏ పని చేయాలా అని మిగతా హార్మోన్లు కానీ మొత్తం అన్ని యాక్టివేట్ చేస్తుంది. అది ఒకటి చేస్తుంది అనమాట. దానివల్ల మొత్తం శరీరం యాక్టివ్గా ఉంటుంది, నిత్య యవనులుగా ఉంటారు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు, రోజంతా కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు, నిద్ర బాగా వస్తుంది. ముఖ్యంగా యోగా వలన ఇవన్నీ లాభాలు ఉన్నాయి.
నిద్ర బాగా వస్తుంది. నిద్ర మాత్రం బాగా
ఓకే, యోగా స్టార్ట్ చేస్తాం. ముఖ్యంగా ఇంకోటి ఉన్నది, మనం వాకింగ్ చేయకపోయినా కానీ చూస్తుంది మనము ఒకటిన్నర కిలోమీటర్ నడిచినంత ఇది ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇట్లా కొనుక్కొని చూడండి, కాలు పైకి ఎత్తాలా పూర్తిగా చూడు, ఇలా మీరు వాకింగ్ చేయవసరం లేదు, చూడు మళ్ళీ రక్త ప్రసరణ జరుగుతుంది, హార్ట్ కూడా చాలా మంచిది. చూడండి ఇట్లా వల్ల తల కింద ఉండాల, చూడండి బాగా చూడ కిందికి రాదు కాళ్ళు, ఇది మళ్ళీ ఎక్సర్సైజ్ స్ట్రైట్గా ఉండాలి నా కాళ్ళు, అది ఇప్పుడు ఇంకా రాని తల చూడండి దాని దగ్గరికి వచ్చి ఇట్లా. ఇది చాలా మంచిది వాకింగ్ చేయడం వాళ్ళకు, కాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకు, మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకు ఇది భలే మంచిది.
ప్లగ్ అండ్ ప్లే మొదలు.
మన శ్వాసలు ముప్పై గుర్తుపెట్టుకోండి, లేదా రెండు నిమిషాలు మీరు ఒకటిన్నర కిలోమీటర్ రెండు కిలోమీటర్లు నడిచినంత ఇది ఎనర్జీ ఇది అవుతుంది అనమాట. చాలా మంచిది. ఏం చేయండి, చేస్తే మోకాలు ఉంటుంది కదా, స్ట్రైట్ చూడ. మీరు చూసుకోండి, ఇది చేయడం వల్ల ఎప్పుడైనా కాళ్ళు కోసం ఆగండి, కాళ్ళు నొప్పులే ఉండవు,
బాగా చేస్తుంది.
కాళ్ళు వదిలేయాలి అంతే, ఫ్రీగా రిలాక్స్. ప్రతి ఆసనానికి రిలాక్స్ ఉండాలి. నెక్స్ట్ సైకిల్ తొక్కినట్టు
చేతులు చేతులు
చేతులు కూడా
తల మాత్రం నేల మీద ఉంది.
నేల మీద ఉంటాయి, మన యాంటీ క్లాక్ పడలు ఎదురు తిప్పినట్టు.
ఇప్పటికే యోగా అయిపోయినట్టుంది.
మళ్ళీ ఇంకోటి, మనకు ఇక్కడ సెక్సువల్గా యాక్టివ్గా ఉండాలంటే చూడండి, కాళ్ళు ఇలా పెట్టుకుంటారు కదా, పెట్టుకున్నప్పుడు బటర్ఫ్లై అంటారు కదా, దాన్ని ఇట్లా బాగా ఇట్లానే ఇట్లా టెన్ టైమ్స్ అక్కడ ఉండే గ్రంథులన్నీ యాక్టివ్ అవుతాయి అనమాట. టెన్ టైమ్స్ బాగా ఫ్రీగా తినాలి.
నరాలు తగులుతున్నాయా?
రెండు ఒకేసారి, రెండు ఒకేసారి ఒక టెన్ టైమ్స్, లెవెన్ టైమ్స్ అండి, టెన్ సున్నా వద్దు, లెవెన్ కానీ చెప్తే టెన్. మళ్ళీ ఈ కాలు ఇట్టే ఉంటుంది, ఈ కాలు వస్తుంది చూడండి, ఇట్లా నేల తాకాలి, ఇట్లా నేల తాకితే చాలా మంచిది. తాకపోయినా పర్వాలేదు చేయండి. ఇది ఒక టెన్ టైమ్స్ కొంచెం జాగ్రత్త.
ముఖ్యంగా మీరు మానసికంగా ఎలా ఉందంటే, నేను హెల్తీగా ఉన్నాను, నాకు ఏ ప్రాబ్లం లేదనుకుంటే హెల్తీగా ఉంటారు, సరేనా? నీ మీద నీకు నమ్మకం పోయిందనుకో ఇది అవుతారు. ఇప్పుడు వానికి మానసిక స్థైర్యం ఉన్నాడు, క్యాన్సర్ వచ్చాక జయించి బతికిపోతాడు. ఇప్పుడు మానసిక స్థైర్యం లేదు, భయపడేవాడు చేస్తాడు, వాడు అల్సర్ వచ్చినా కానీ ఓయమ్మా నాకు గుండె జబ్బు అంటే వాడు అట్టా గుండె జబ్బు చచ్చిపోతాడు. కాబట్టి ధైర్యంగా ఉండాలి. ఏం కానీ మీరు రోజు యోగా ఇరవై నిమిషాలు చేస్తున్నారంటే నేను యాక్టివ్గా ఉంటాను, ఆరోగ్యంగా ఉన్నాను, హెల్తీగా ఉంటాను అనుకుంటే చాలు, మీరు హెల్తీగా ఉంటారు, ఏ ప్రాబ్లం.
దాంట్లో వల్ల రికార్డ్ అవుతుందా?
నెక్స్ట్ ప్రాణాయామం.
ప్రాణాయామం నుంచి యోగా స్టార్ట్ అవుతుంది సార్.
ఫస్ట్ ప్రాణాయామం చేయడం వలన చాలా మంచి.
ఇది సపరేట్గా చేద్దాంలే. ఒక ఒక ఇది ఒక వీడియో, అదొక వీడియో. అది కట్ చేసి ఎత్తుకుంటాను.